మేయర్ అవిశ్వాస తీర్మానం సమావేశానికి వామపక్షాలు దూరంగా ఉంటున్నట్లు కార్పొరేటర్ స్టాలిన్ మంగళవారం తెలిపారు వామపక్షాల నిర్ణయం ప్రకారం ఈ నెల పంతొమ్మిదిలో జరిగే సమావేశానికి సిపిఎం కార్పొరేటర్ గంగారావు సిపిఐ కార్పొరేటర్ స్టాలిన్ హాజరు కావడం లేదని స్పష్టం చేశారు

నేను అదేవిధంగా గంగారాం గారు కూడా పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండుకి కలెక్టర్ గారు టైం ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు కనుక ఆ సమావేశానికి మేము హాజరు కావట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం అందుకు ముఖ్యంగా ఏంటంటే వామపక్ష పార్టీల యొక్క ఐక్యతని దృష్టిలో పెట్టుకునే ఓవి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరిగింది రెండోది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి పనిచేయటం అయినటువంటి జరుగుతుంది కనుక మొదటి నుంచి కూడా బీజేపీతో తెలుగుదేశం ఎప్పుడైతే వెళుతుందో అప్పుడు కువి కంపెనీస్ పార్టీలో కూడా తెలుగుదేశంని జరుగుతుంది దాంట్లో భాగంగా కూడా ఈ రోజు చేస్తాము ఎందుకంటే జీబీఎంసీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన బీజేపీ ఈ ముగ్గురు కూడా కలిసి ఏంటంటే ఈరోజు అవిశ్వాసం తీర్మానాన్ని ప్రవేశపెట్టమని కలెక్టర్ గారికి సంతకాలు కూడా మూడు పార్టీలు వాళ్ళు పెట్టించారు అదేవిధంగా మూడు పార్టీ వాళ్ళు కూడా రేపు పంతొమ్మిదో తారీఖుని హాజరయ్యి మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానం అనుకూలంగా ఓటు చేయాలనుకుంటున్నారు కనుక టీడీపీతో బీజేపీ ఉన్న పరిస్థితుల్లో కమ్యూనిస్టులుగా మేము అక్కడికి వెళ్ళి పాల్గొనడం కానీ ఓటు చేయడం కానీ జరుగుతుంది కనుక అది పంతొమ్మిదో తేదీ జరిగేటువంటి దీంట్లో మేము హాజరు కావట్లేదు అదేవిధంగా కలెక్టర్ గారు డిప్యూటీ మేయర్ పైన అవిశ్వాస తీర్మానకు సంబంధించి ఇరవై ఆరో తారీఖు అని చెప్పి నోటీస్ ఇవ్వటం జరిగింది దానికి కూడా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల కార్పొరేటర్ అయినటువంటి ఏజెస్టాయి నేను అట్లాగే